మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
భాగ్యనగరిలో బేరసారాలు మొదలయ్యాయా? స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గులాబీ కార్పొరేటర్స్ కి డిమాండ్ పెరిగిందా? ఆ పార్టీ బరిలో లేకపోవడంతో వాళ్ళని తన్నుకుపోయేందుకు బీజేపీ, ఎంఐఎం పోటాపోటీగా పావులు కదుపుతున్నాయా? ఈ ఎన్నికల్లో కారు పార్టీ స్టాండ్ ఏంటి? కార్పొరేటర్స్ ఏం చేయబోతున్నారు?
హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక ఇప్పుడు పొలిటికల్ హాట్గా మారింది. ముందు ఏముందిలే అనుకున్నా బరిలో బీజేపీ, ఎంఐఎం ఉండటం, ఈ సీట్లో అంతగా బలం లేని బీఆర్ఎస్, కాంగ్రెస్ ఎవర్ని సపోర్ట్ చేస్తాయన్న చర్చ మొదలు కావటంతో రకరకాల ఈక్వేషన్స్ తెరమీదకొస్తున్నాయి. ఈ ఎన్నికల్లో తమ అభ్యర్థిని నిలబెట్టాలని కింది స్థాయి నాయకులు కోరినా గులాబీ పెద్దలు పట్టించుకోకపోవటంతో కాస్త అసహనంగా ఉన్నారట. ఈ ఎన్నికల్లో జీహెచ్ఎంసీ కార్పొరేటర్లే ప్రధాన ఓటర్లు. ఇప్పుడు బీఆర్ఎస్ అధిష్టానం మీద ఆ పార్టీ కార్పొరేటర్లే గుర్రుగా ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో ఎలాంటి కార్యక్రమం జరిగినా పెద్ద మొత్తం ఖర్చు పెట్టి పార్టీని భుజాల మీద మోస్తుంటే kcr కనీసం తమను కలవటానికి ఇష్టపడలేదని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి సంబంధించి తమ మనసులోని మాట చెప్పుకునే అవకాశం ఇవ్వలేదంటూ రగిలిపోతున్నారట. ఆ మధ్య జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికకు పోటీ చేద్దామని కార్పొరేటర్లు ఉత్సాహంతో ముందుకొచ్చి నామినేషన్స్ కూడా వేశారు. కానీ బీఆర్ఎస్ అధిష్టానం మాత్రం పోటీకి దూరంగా ఉండాలని ఆదేశించడంతో నిరాశకు గురయ్యారట. తమకు గుర్తింపు లేకుంటే పార్టీ మారిన వారి దారిలో వెళ్లాల్సి వస్తున్నట్టు సంకేతాలిచ్చేశారట. అయితే స్టాండింగ్ కమిటీలో పోటీ చేస్తే బీజేపీ కార్పొరేటర్లు మద్దతివ్వకపోతే ఓడిపోయే అవకాశం ఉందనే ఆలోచనతోనే పోటీ నుండి తప్పుకుంటున్నట్టు అధిష్టానం తరపున ఓ మాజీ మంత్రి కార్పొరేటర్లను చల్లబర్చే ప్రయత్నం చేశారట. ఇక స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపునకు అవసరమైన బలం లేకపోయినా కనీసం పార్టీ ఉనికి కోసమైనా పోటీలో ఉంటే బాగుండేదన్నది బీఆర్ఎస్ కార్పొరేటర్స్ అభిప్రాయంగా తెలిసింది. కానీ పార్టీ పెద్దలు ఆ విషయాన్ని పట్టించుకోకపోగా ఈ నెల 27న వరంగలులో నిర్వహించబోయే రజతోత్సవ సభకు భారీగా జనాన్ని తరలించమని ఆదేశించారట. దీంతో మనం చెబుతోందేంటి, వాళ్లు ఆదేశిస్తోందేంటని మాట్లాడుకుంటున్నట్టు సమాచారం. ఈ పరిస్థితుల్లో ఈ నెల 23న జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్లో పాల్గొనాలా వద్దా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నారట బీఆర్ఎస్ కార్పొరేటర్లు. దీనికి సంబంధించి పార్టీ అధిష్టానం నుంచి కూడా ఎలాంటి సందేశం అందలేదంటున్నారు. అటు లోకల్ బాడీ ఎమ్మెల్సీ స్థానం దక్కేది మాకంటే మాకేనంటూ కత్తులు నూరుకుంటున్నాయి బీజేపీ, మజ్లిస్ పార్టీలు. కాంగ్రెస్కు ఉన్న 7 ఎక్స్ అఫీషియో సభ్యులతో పాటు మరో 7 కార్పొరేటర్స్తో కలిపి 14 మంది ఎంఐఎంకు అంతర్గతంగా మద్దతు ప్రకటించారు. వీరితో పాటు 9 మంది ఎక్స్ అఫీషియో సభ్యులు, 40 మంది కార్పొరేటర్లతో కలిపి ఎంఐఎంకు సాలిడ్గా 49 ఓట్లు ఉన్నాయి. ఇలా మొత్తం కలిపి 63 మంది మద్దతు ఎంఐఎంకు ఉంది. అటు 6 ఎక్స్ అఫీషియో సభ్యులతో పాటు 19 మంది కార్పొరేటర్లు కలిపి బీజేపీ బలం 25 మంది మాత్రమే. కానీ ఈ ఎమ్మెల్సీని గెలవటానికి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ 57 ఓట్లు. దీంతో బీఆర్ఎస్, కాంగ్రెస్ కార్పొరేటర్లు కొందరికి బీజేపీ గ్యాలం వేస్తున్నట్టు తెలుస్తోంది. ఇది గమనించి అప్రమత్తమైన ఎంఐఎం కూడా బీఆర్ఎస్తో పాత బంధాన్ని గుర్తు చేస్తోందట.
సీక్రెట్ ఓటింగ్ కాబట్టి బేరసారాలతో బీఆర్ఎస్ కార్పొరేటర్లు లబ్ధి పొందే అవకాశం ఉందన్న చర్చ జరుగుతోంది. ఈ విషయంలో అధిష్టానం వైఖరి ఎలా ఉంటుందోనని ఎదురు చూస్తున్నారట గులాబీ కార్పొరేటర్స్.